హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను sweet అప్పాలు చేస్తున్నానండి. ఇవి గణపతి కోసం ప్రసాదానికి ఇవ్వడానికి నేను తయారు చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి బియ్యం పిండి తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇది ఉప్మా నూకండి, హాఫ్ కంటే తక్కువే ఉంది, హాఫ్ కప్ కంటే తక్కువ ఉంది. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ అప్పాలు చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు మనం. ట్వంటీ మినిట్స్ కూడా పట్టదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి బెల్లం తురుము కప్పున్నర తీసుకున్నానండి నేను. ఈ బెల్లం తురుముకి రెండు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది పాకం రానవసరం లేదండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఈ బెల్లం అంతా కరిగాక ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఒకసారి కలుపుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఒకసారి కలిపేసుకొని అలాగే మనం పక్కన పెట్టుకున్న పిండి కూడా దీంట్లో వేసేసుకోవాలండి. పిండి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండకట్టకుండా. ఇలా మొత్తం కలిసేలా కలిపేసుకొని బాగా చూడండి, మొత్తం బెల్లం అంతా కలిసేలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. ఈ ఆవిరికి పిండి కొంచెం బాగా మెత్తగా అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ పిండి చల్లగా అయిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి చూపిస్తున్నాను కదా నేను, మనం చేత్తోనే కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఇది బాగా కలిసేటట్టు కలిపేసుకుని పిండిని బాగా కలపాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని మొత్తం ఇలా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని చిన్న చిన్న ఉండల కింద చేసుకుందామండి. మనకి అప్పాలు ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం రెడీ చేసుకోవచ్చు. మీకు చేసి చూపిస్తున్నాను నేను. ఇలా చిన్న ఉండ తీసుకుని చేతి మీదే చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా చూపిస్తున్నాను కదా. అన్నీ మనం ఇలా రెడీ చేసి పెట్టుకుందాం.
స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకోవాలండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనం వేయించేసుకుందాం. నాకు స్టవ్ మీద ఆయిల్ హీట్ అయిపోయింది, నేను వేసి చూపిస్తున్నాను మీకు. ఇలా అన్నీ మనం రెడీ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చండి, పెద్ద పనేమి ఉండదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎలా పొంగుతున్నాయో, చాలా మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకొక గరిటె సాయంతో ఆయిల్ అంతా తీసేసి ఒక జాలీలోకి వేసేసుకుందామండి. ఆయిల్ మొత్తం గట్టిగా పిండేసి తీసేసుకోవాలి. అలాగే మిగతావన్నీ కూడా వేయించి తీసేసుకుంటున్నాను నేను. చూసారు కదా, చాలా సింపుల్గా రెడీ అయిపోయినాయి sweet అప్పాలు. వీడియో పూర్తిగా చూడండి. చూసారుగా, చాలా సింపుల్గా sweet అప్పాలు రెడీ అయిపోయినాయి. ఇవి గణపతి కోసం నేను చేసిన ప్రసాదం అండి. చూసారు కదా, గణపతి కోసం నేను చేసిన sweet అప్పాలు. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పక్కనున్న బెల్ని కూడా నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you for watching.